నర్సంపేట ఎమ్మెల్యే దొంతి మాధవరెడ్డిని సీఎం రేవంత్ రెడ్డి పరామర్శించారు. హన్మకొండలోని పీజీఆర్ గార్డెన్లో జరిగిన ఎమ్మెల్యే తల్లి కాంతమ్మ దశదిన కర్మకు ఆయన హాజరయ్యారు. ఎమ్మెల్యే తల్లి చిత్రపటానికి నివాళులు అర్పించారు. ఎమ్మెల్యేతో పాటు అతని కుటుంబ సభ్యులను పరామర్శించారు. సీఎం నివాళులర్పించడంతో పాటు ఎమ్మెల్యే కుటుంబ సభ్యులతో కలిసి సహంపక్తి భోజనం చేశారు. సీఎం వెంట మంత్రులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి, సీతక్క, అడ్లూరి లక్ష్మణ్, ప్రభుత్వ ప్రధాన సలహాదారు వేం నరేందర్ రెడ్డి, ఎమ్మెల్యేలు కడియం శ్రీహరి, కేఆర్ నాగరాజు, రేవూరి ప్రకాష్ రెడ్డి, నాయిని రాజేందర్ రెడ్డి, యశస్విని రెడ్డి, ఎంపీలు బలరాం నాయక్, కడియం కావ్య, రఘువీరారెడ్డి, ఎమ్మెల్సీ బస్వరాజు సారయ్య, మేయర్ గుండు సుధారాణితో పాటు పలువురు నేతలు పాల్గొన్నారు.